హాయ్ డియర్, ఇప్పుడే మా ఇంటి దగ్గర వడగళ్ళ వాన పడింది. ఈ వడగళ్ళు అంటే చిన్నప్పుడు చాలా సరదాగా ఏరుకుని తినేవాళ్ళం. చూడండి, చాలా రోజుల తర్వాత వడగళ్ళ వాన చూస్తున్నాను. అబ్బో, ఎన్ని పడుతున్నాయో చూసారా? అన్నీ చిన్న చిన్నగా గుండ్రంగా భలే ఉన్నాయి కదా, వజ్రాల్లో మెరిసిపోతున్నాయి ఈ వడగళ్ళు. ఇంకా బయటికి వెళ్ళి ఏరుకుందామని గొడుగు తెచ్చుకున్నాను, ఎందుకంటే నెత్తి మీద పడితే దెబ్బలు తగులుతాయి కదా. చూడండి ఎన్ని ఉన్నాయో, కుక్కల్లా ఉన్నాయి కదా. ఈ వడగళ్ళు గట్టిగా తగులుతాయండి చాలా. గొడుగు లేకుండా వెళ్తే మాత్రం గొడుగు కూడా కన్నాలు పడిపోయేలాగా పడుతున్నాయి, అంత ఫాస్ట్గా పడుతున్నాయి ఈ వడగళ్ళు. కానీ పొలాలకి, మామిడి తోటలకి ఎంతో దీనివల్ల పంట నష్టం కదా. ఇంకా ఈ వడగళ్ళు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ వడగళ్ళు పడినప్పుడు నేను పడ్డట్టు ఏరుకుని తినేస్తున్నాను. ఆరోగ్యానికి చాలా మంచిది అంటారు, జలుబు కూడా చేయదు. ఇది ఆకాశం నుంచి వచ్చిన స్వచ్ఛమైన నీరండి. అందుకని మా అమ్మగారు ఖచ్చితంగా తినాలని చెప్పారు. మరి మీరు ఎప్పుడైనా వడగళ్ళు తిన్నారా డియర్స్?